హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి యానిమల్ జార్జెట్ సారీస్ అండి. క్వాంటిటీ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్ అయితే సింగిల్ కలర్ కాంబినేషన్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నటువంటి సారీస్ అన్నమాట ఇవి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఆనియన్ పింక్లో డార్క్ కలర్ వస్తుంది, గ్రేప్ కలర్లో లైట్ కలర్ వస్తుంది అనమాట. మెటీరియల్ కూడా మనకి స్మూత్ జార్జెట్ ఉంటుంది. మనం రెగ్యులర్గా చూసే ఏంటివమ్మ అవి, అకీరా అండ్ వెనిలా జార్జెట్ కన్నా కూడా ఇంకా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అలాగే మనకున్న 2 channels Anshu Tuffy sarees and daily wear sarees 2 channels ఉన్నాయి. 2 ఛానల్స్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. రెండు చోట్ల కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం చూసారు కదా, సాఫ్ట్ మెటీరియల్. డిజైన్ కూడా మీకు దగ్గరగా ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎలా ఉంది అనేది. ఎందుకంటే నేను వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మీకు డిజైన్ అంతా క్లారిటీ ఉండకపోవచ్చు. బోర్డర్ కూడా చక్కగా సన్నటి బోర్డర్ అయితే వచ్చింది, ప్రింటెడ్ మోడల్ ఉంటుందన్నమాట. ఒకసారి శారీ మొత్తం మీరు చూసుకున్నారనుకోండి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, మీరు ఈజీగా వాష్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. శారీలో డిజైన్ అంతా ఇలా వచ్చిందండి. బోర్డర్స్ మీకు కనిపిస్తుంది కదా, కింద బోర్డర్ అండ్ పైన బోర్డర్ ఎలా ఉంది అనేది మీకు దగ్గరగా కూడా క్లోజప్లో కూడా చూపించాను మీకు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇచ్చారు. లైవ్లు కూడా చేస్తూ ఉంటాము. లైవ్ ప్రోగ్రామ్ కూడా మీరు అటెండ్ అవ్వండి. Single colours and double colours ఉంటాయి కదా, సింగిల్ అండ్ డబుల్ శారీస్, అవన్నీ కూడా మేము లైవ్లో చూపిస్తాము. రెగ్యులర్గా ట్రెండింగ్లో ఉన్న శారీస్ బల్క్లో కావాలి అంటే మాత్రం మన మెయిన్ వీడియో ఎవ్రీడే 9:30కి Anshu Tuffy శారీస్లో ఉంటుంది, 10:30కి డైలీవేర్ శారీస్లో ఉంటుంది. ఈ రెండు వీడియోస్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. బ్లౌజ్ వచ్చేసి అంటే శారీకి బ్లౌజ్కి వేరియేషన్ తెలియాలి కదా. ఈ ఆనియన్ పింక్లో డార్క్ కలర్, గ్రేప్ కలర్లో లైట్ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్ అనేది మనకి ఎక్కువ కనిపించేలాగా ప్రింట్ అనేది సన్నగా వచ్చేలాగా ఇచ్చారనమాట, ఒక డ్రాప్ షేప్లో. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఎక్కువ మంది పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి నేను దీంట్లో కూడా కలర్ చార్ట్స్ అనేది తెప్పించడానికి ట్రై చేస్తాను. ఈ క్లాత్ కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. ఓకేనా, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, తప్పకుండా డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. తప్పకుండా లైక్ చేస్తారనుకుంటున్నాను. Love you all, thank you.